నుంచి ఎన్నడూ యూరియా నిలవలేదు నేను. నాకు పది ఎకరాల భూమి ఉన్నది.
ఆ.
ఆ, ఇప్పుడు ఇప్పుడు పదిహేళ్ళ నుంచి మళ్ళీ తర్వాత వచ్చింది. ఇప్పుడు ఎట్లా ఏమున్నది వాడు అంతా ఏమో దొంగ మాటలు మాట్లాడు ఒకటే కానీ ఏ ఒక యూ- రైతుకు యూరియా ఇచ్చేది లేదు, ఏ రైతు బంధు లేదు, ఏది లేదు, ఏది అన్ని ము- ముంచేటానికి వచ్చిండు వాడు.
ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఆ
మళ్ళా ఇప్పుడు ఎలక్షన్లు వస్తట్టున్నాయి. ఏ-
ఎలక్షన్లు అయితే చెప్పు తీసుకొని కొడతారు నన్ను.
ఎందుకు ఎందుకు అంత కోపం వస్తుంది?
ఎందుకంటే ఏ- ఈ రై- ఏడన్నా పదేళ్ల నుంచి ఏడన్నా లైన్ నిలబడ్డ రైట్లా ఏడన్నా మీ మీడియాలో వచ్చి ఏడన్నా యూరియా గురించి ఏడన్నా తీసిరా ఏడన్నా?
అంటే మీరు అందరు రాజకీయవేత్తలు దీని యూరియా కోసం రాలేదంటారు కదా.
రే రాజకీయ నా- నా- నాది ఆధార్ కార్డు పాస్బుక్ తీసుకుంటారా?
ఆ.
ఆ?
ఆ.
ఆధార్ కార్డు పాస్బుక్ లేకుండా వాళ్ళు రైతులు కాదు ఈడ.
యూరియా ఫుల్ ఇస్తాను అంటుండు ఆయన.
ఏది మరి ఒక్క ఒక్క బత్త ఒక్క బత్త ఇవ్వాలిగా, మనిషికి ఒక్క బత్త ఇచ్చినా చాలు, మాకు పుల్లేమొద్దు.
ఆ.
ఆ, ఇవాళ మొన్న వచ్చినా మొన్న వచ్చి పోయినా ఉత్తానే పోయినా, ఇవాళ వస్తే ఇవాళ వచ్చి ఎనిమిది గంటలకు వస్తే పన్నెండు అయింది, ఆ బత్త దొరుకుతుందని నమ్మకం లేదు.
మార్పు మార్పు అన్నారు, ఎట్లుందా మార్పు?
మార్పు మార్పు అంటే చెప్పు తీసుకొని కొట్టుకున్నట్టున్నది.
ఆ.
ఆ
ఈ పరిస్థితిలో మళ్ళా ఓట్లేసే పరిస్థితి ఉందా?
ఇక ఓట్లు ఓట్లు వేస్తానికి వస్తాడా వాడు, అడిగటానికి వస్తాడా వాడు? ఆ ఈ యూరియా ఇచ్చే ముఖం లేదు వాడు. రైతు బంధు ఇవన్నీ ఎడంగా తెచ్చిస్తాడు, యూరియా ఇచ్చేటానికే లేదు. మూడు వందల బత్త యూరియా ఇస్తానికే ఇంత కష్టమవుతుంది.
నింపుకుంటాను కానీ కాడ చెప్పుకోవాలి.